అనుకున్న కోరికలు తీర్చే అమ్మవారు దేవాలయం ఎక్కడ ఉంది తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మొక్కితే కరుణిస్తుంది, కోరితే వరమిస్తుంది, ప్రదక్షిణ చేస్తే నీడై నిలుస్తుంది. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ మనసున్న తల్లి. ఆలయ ఆవరణలో కాలు పెట్టగానే అమ్మ ఒడికి చేరినంత నిశ్చింత. హాయ్ అండి, welcome to Lucky World. ఇవాళ వీడియో ఏంటంటే peddamma thalli temple గురించి. ఈ దేవాలయం ఎక్కడ ఉంది, ఈ టెంపుల్ టైమింగ్స్ ఏంటి, ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అన్ని డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అనుకున్న కోరికలను తీర్చుతుంది, కష్టాలను తొలగిస్తుంది అని ఈ పెద్దమ్మ తల్లికి మంచి పేరు ఉంది. మీలో ఎవరైనా హైదరాబాద్లో ఉన్నా, ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినా ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది. peddamma thalli temple వచ్చేసి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 55లో ఉంటుంది. సికింద్రాబాద్ నుండి 10H, కోటి నుండి 222 127, అమీర్పేట్ నుండి 10H buses అయితే అవైలబుల్లో ఉంటాయి మనకి. ఈ టెంపుల్ వచ్చేసి జూబ్లీ హిల్స్ మెయిన్ రోడ్ పక్కనే ఒక ఆర్చి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక 2 మినిట్స్ నడుచుకుంటూ లోపలికి వెళ్తే టెంపుల్ మనకు కనిపిస్తుంది. ఇదేనండి టెంపుల్ ఎంట్రన్స్. నేను హైదరాబాద్ వచ్చిన ఫస్ట్లో వెళ్ళానండి, మళ్ళీ ఇప్పుడే రావడం. మొక్కితే కరుణిస్తుంది, కోరితే వరమిస్తుంది పెద్దమ్మ తల్లి, మనసున్న తల్లి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుండి ఆఫ్టర్నూన్ 1 వరకు, ఈవినింగ్ వచ్చేసి 3 నుండి నైట్ 8 వరకు, సండే వచ్చేసి మార్నింగ్ 6 నుండి నైట్ 8:30 వరకు ఉంటుంది. మేమైతే ఈవినింగ్ వెళ్ళామండి. గుడి లోపలికి వెళ్ళగానే ఎంత రష్ ఉన్నా కానీ మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక పెద్ద ధ్వజస్తంభం ఉంది కదా, దీనికి ఎదురుగానే టెంపుల్ ఉంటుంది. అమ్మవారు కూడా చాలా బాగుంటారు, చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. పూజారి గారు నాకు బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు. ఒక 10 మినిట్స్ టెంపుల్లో ప్రశాంతంగా కూర్చున్నాము. పెద్దమ్మ తల్లి టెంపుల్కి ఒక స్పెషాలిటీ అయితే ఉందండి. ఇక్కడ మన మనసులో ఒక కోరిక అనుకొని 1 రూపీ నిలబెడితే మన కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ గజస్తంభం దగ్గర కాయిన్స్ అయితే పెడుతున్నారు. నేను కాయిన్ని పెట్టానండి, నిలబడింది. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అలాగే ఈ నమ్మకాన్ని చాలా మంది ఫాలో అవుతూ నాకు కూడా కొంతమంది అయితే చెప్పారు, ఇక్కడ కాయిన్ నిలబెడితే మన కోరిక నెరవేరుతుంది. అలానే ఏ టెంపుల్లో లేని విశిష్టత ఈ టెంపుల్లో అయితే ఉందండి, అదే కాయిన్ నిలబెట్టడం. ఈ టెంపుల్లో సంవత్సరానికి 5 ఉత్సవాలు జరుగుతాయి. అవి ఏంటంటే బ్రహ్మోత్సవం, బోనాలు, రథోత్సవం, దసరా, నవరాత్రులు. ఈ 5 ఉత్సవాలు మాత్రం చాలా ఘనంగా జరుగుతాయి. ఈ టెంపుల్లో ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు నవదుర్గ అమ్మవారు కూడా కనిపిస్తారండి. ఇక్కడ చాలా మంది ముడుపులు అయితే కట్టేస్తున్నారు.
ఇలా కడితే మనం కోరుకున్న కోరిక అయితే తీరుతుందని ఇక్కడ నమ్మకం.
ఎప్పుడైనా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. అలానే వెళ్ళకపోతే ఒకసారి అయితే వెళ్ళేసి రండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఓ ఇక్కడనేనా?